నమస్తే మాస్టర్స్, గుడ్ మార్నింగ్. అంతరంగ దైవ ప్రార్థన. ఓ నా ప్రియమైన తండ్రి, ఓ అద్భుతమైన వాడా, నాలో అంతుపట్టకుండా రహస్యంగా ఉంటూ నేను ఇలా ఉండడానికి కారణమైన వాడా, నాలోని రహస్యాన్ని ఛేదించడానికి నా అన్వేషణను, నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నువ్వు ఏదైతే ఉన్నావో దానిగా నేను అవ్వడానికి నా ప్రయాణాన్ని మొదలుపెట్టాను. ఓ నా ప్రియమైన తండ్రి, నేను మీకు పూర్తిగా సరెండర్ అవుతున్నాను. ఓ నా తండ్రి, నేను ఏది అయితే నేర్చుకుంటున్నానో దానిని పూర్తిగా అంగీకరిస్తున్నాను. ఓ నా తండ్రి, అవ్యక్తంగా ఉన్న దానిని వ్యక్తం చెయ్యి తండ్రి. పరిమితంగా ఉన్న నన్ను అపరిమితం చెయ్యి తండ్రి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. పేజ్ నెంబర్ దైవాన్ని దర్శించండి, page number sixty eight, second paragraph master. ఒకప్పుడు స్వేచ్ఛా పవనాలుగా ఉన్న సృజనాత్మక దైవాలైన మీరు ఇప్పుడు ఇప్పుడు మందల్లా మహానగరాల్లో కిక్కిరిసి భయాలతో తలుపుల్ని బిగించుకొని బిక్కు బిక్కుబిక్కుమంటూ జీవిస్తున్నారు. మహాపర్వతాలు మలయమారుతాలకు బదులు ఆకాశంలో ఎగబాకే అంతస్తుల భవనాలు, భీతిగొలిపే మహా మానవ చైతన్యాలే ప్రస్తుతం దర్శనం ఇస్తున్నాయి. ఎలా ఆలోచించాలో నిర్దేశించే, దేన్ని విశ్వసించాలో శాసించే, ఎలా పనిచేయాలో విధించే ఎలా కనిపించాలో నియంత్రించే సమాజాన్నే సృష్టించుకున్నారు మీరు. యుద్ధాలు అంటే మీకు భయం. యుద్ధపు కార్లు విన్నా మీకు భయమే. రోగాలు అంటే మీకు భయం. గుర్తింపు లభించదేమో అనే భయం ఉంది మీకు. మరో మనిషి కళ్ళల్లోకి సూటిగా చూడాలంటే భయం మీకు. అయినా ఇంకొకరి ప్రేమకు పాత్ర పాత్రులవ్వాలన్నదే మీ ఆరాటం. జరిగిన ప్రతి మేలును సంశయిస్తూ అవి మళ్ళీ సంభవించవనే అపనమ్మకం మీద అడ్డమైన పనులన్నింటినీ చేస్తూ వ్యాపారంలో విజయాన్ని, కీర్తిని గడించాలి అనేదే మీ ప్రగాఢ వాంఛ. ఎప్పుడూ బంగారాన్ని, రూపాయల్ని, దీనారాలను, డాలర్లను సంపాదించాలన్న తపనే మీది తప్ప అయ్యో ఆనందం కోసం ఆవగించంత చింతైనా లేదే మీలో. ఆలోచనలు చేసి చేసి చివరికి మీరు నిరాశాజీవులుగా, అయోగ్యులుగా, పరాజితులుగా, రోగిష్టి వాళ్ళుగా, మృతతుల్యులుగా తయారయ్యారు. వీటన్నిటినే మీరు సృష్టించుకున్నారు. ఓ సంకల్పమాత్రంతో విశ్వాన్నే సృష్టించగలిగిన సమర్థత, ఆకాశంలో శాశ్వతంగా తారలను వెలిగించటం వెలిగించగల శక్తి ఉన్న ఆ దైవం నమ్మకాలు, మూఢ విశ్వాసాల ఉచ్చుల్లో చిక్కుకొని మోజులు, ఆచారాల వ్యామోహాల్లో కూరుకుపోయి పరిమిత ఆలోచనలో ఇరుక్కుపోయి దేహాల్లో పరిమితమైపోయి ఉన్నారు. పరిమితమైన ఆలోచనే ఈ ఈ దుస్థితికి మూలం. ముమ్మాటికి ఇది నిజం. మీ అపనమ్మకాలే మిమ్మల్ని జీవించనీయడం లేదు.
మీరు నమ్మనిది వేటిని, జ్ఞానేంద్రియాలకు గోచరించని వేటిని మీరు నమ్మరు. వినిపించని దాన్ని నమ్మరు. స్పర్శించలేని దాన్ని నమ్మరు. రుచి లేని దాన్ని నమ్మరు. వాసన లేని దాన్ని నమ్మరు. మరి ఏది? మీ నమ్మకాన్ని ఓసారి నాకు చూపించండి చూద్దాం. దాన్ని నేను ముట్టుకుని చూడాలి. పోనీ ఓ ఆలోచనను చూపించండి చూద్దాం. ఎక్కడుందది? మీ స్వభావాన్ని నాకు చూపించండి. ఎలా ఉంటుందది? గాలి ఎలా ఉంటుందో చూపించే చిత్తరుని చూపించండి చూద్దాం. మీ జీవితంలోని విలువైన క్షణాలను దోచుకుంటున్న కాలాన్ని చూపించండి చూద్దాం. జీవితం అందిస్తున్న మహాకానుకలను మీరు నమ్మడం లేదు. అపరిమిత ప్రజ్ఞ మీలో అందువల్లే ఏర్పడలేకపోతోంది. జన్మ తర్వాత జన్మలను క్రమంగా పొందుతూ మళ్ళీ మళ్ళీ పుడుతూ ఈ భూతలం మీద భ్రమల్లో పూర్తిగా మునిగిపోయి మీ అంతర్వాహినిలో ప్రవహిస్తున్న అద్భుత ప్రజ్ఞాగ్నిని మీరు పూర్తిగా మరిచిపోయారు. ఒక కోటి ఐదు లక్షల సంవత్సరాల కాలి కాలగతిలో మహాబలీయ మహాసార్వభౌమ స్థితిని చేజార్చుకుని అధోగతి పాలై ఓ పదార్థం స్థాయికి దిగజారారు. మీరే సృష్టించుకున్న మూఢ విశ్వాసాల న్యాయాల పేరుతో, జాతుల పేరుతో, లింగ వివక్షతలతో వివక్షతలతో, కులాల పేరుతో విభజింపబడిపోయి ఉన్నారు. అసూయతో, కాఠిన్యంతో, పగలతో, దోష దోషాలతో, భయాలతో అల్లాడిపోతున్నారు. దేహభావంతో తాదాత్మ్యం చెంది బ్రతికి ఉంటే చాలు అనే ధోరణిలో జీవితాన్ని గడిపేస్తూ మీ నిజతత్వాన్ని సంకల్పమాత్రాన స్వప్నాలను పండించుకోగల మీ దివ్యత్వాన్ని, సామర్థ్యాన్ని పూర్తిగా మరచిపోయారు. తత్ఫలితంగానే మీరు మరణించి మళ్ళీ ఇక్కడికి తిరిగి వస్తున్నారు. మళ్ళీ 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 ఒక కోటి ఐదు లక్షల సంవత్సరాల పర్యంతం జీవిత పరంపరంలో కొనసాగిన తరువాత కూడా మళ్ళీ ఇక్కడికి తయారై ఉన్నారు కదా మీరు. ఇంత జరిగిన తరువాత కూడా మీ అపనమ్మకాలను మీరు వదులుకోవడం లేదు. ఆలోచన సర్వస్వమే అయిన దైవం నిజంగా ఓ నాటకరంగమే. మీ పాత్ర రచనను స్వయంగా మీరే చేసుకుని ఈ రంగస్థలం మీద మీరే నటించే అవకాశాన్ని ఆ దైవం కల్పిస్తోంది. మీ తెర వాలుతున్నప్పుడు మీ చివరి మాట పూర్తయి అంతిమాస్త్రం సంధింపబడి మీ జీవితం ముగుస్తుంది. ఎందుకు ఇదంతా? ఎందుకంటే మహాశాసకులైన మీరు మీ అంతం అలాగే జరగాలని విశ్వసిస్తున్నారు కాబట్టి. ఈ జీవితం యావత్తు ఓ ఆట, ఇదొక భ్రమ. మొత్తం జీవితము ఓ భ్రమే. క్రీడాకారులైన మీరు మాత్రం దీన్నే పరమ వాస్తవమని దృఢంగా విశ్వసిస్తున్నారు. అయినా ఎప్పుడూ ఉన్నది, ఉంటున్నది, ఉండబోయేది జీవితం మాత్రమే అన్న విషయం మాత్రమే అసలు వాస్తవం. ఎలా కావాలంటే అలా సృష్టించి ఆడుకోవడానికి అవకాశాన్నిచ్చే శాశ్వత స్వేచ్ఛాపూరిత ఉనికి సారమే ఆ జీవనం. Thank you masters. Masters చెప్పండి.
Mukund master.
God morning masters. Master, ఇక్కడ రామ్తా మాస్టర్ మనతో క్లారిటీగా ఒక మాట అయితే చెప్తున్నారు మాస్టర్. మనం ఎవరైతే ఈ భౌతిక ప్రపంచంలో బందీలుగా ఉన్నామో, మనం ఎంతవరకు కూడా ఈ డబ్బు, ఈ డాలర్లు, ఈ ఈ డినార్లు వీటి వైపు వెంపర్లాడుతున్నామే తప్పితే జాయ్, ఆనంద స్థితి వైపుగా ఒక్క సెకండ్ కూడా ఆలోచించటం లేదు మాస్టర్స్. అంతేకాదు మాస్టర్స్, మనం పరిమితాల్లో ఏ విధంగా మగ్గిపోతున్నామో, కనీసంగా ఎదుటివారి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసే సాహసం కూడా మనం చేయలేకపోతున్నాం. అటువంటి భయానక పరిస్థితుల్లో మనం మనల్ని మనం బంధించుకుంటున్నాం. మన సహజ స్థితిని మనం మర్చిపోయాం. ఏదైతే మనం ఆ, అపరిమితంగా ఉన్న మనం మన స్థితిని మర్చిపోవడం వలన మనం ఈ ఈ శరీరాల్ని విడిచిపెట్టి మనం మనకు మనంగా నిష్క్రమించే స్థితికి మనం చేరిపోతున్నాం. సాక్షాత్తు దైవాలమైనటువంటి మనం మనల్ని మనం గుర్తించడంలో ఫెయిల్ అవుతున్నాం మాస్టర్స్. దీంతో పాటుగా మనం ఆలోచన దైవంగా ఇక్కడ మాస్టర్ మనకి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు మాస్టర్స్. ఏదైతే మన ఆలోచన ఉందో ఈ ఆలోచనే దైవము. ఈ ఆలోచనను మన అపరిమితం వైపుకు తీసుకొని వెళ్ళడం బట్టి మనల్ని మనం గుర్తించి గుర్తించి ముందుకు వెళ్ళాలి మాస్టర్. ఈ ఈ ఈ పాఠ్యాంశం, ఈ సారాంశము నాకైతే క్లారిటీగా ఈ రోజు ఏదైతే మన మనం చదువుకున్నామో దీని నుంచి నాకు అర్థమైంది master. Thank you so much master.
Masters ఎవరైనా మాట్లాడతారు? సరోజమ్మ.